అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఆల్రెడీ నిన్నే సినిమా సెలబ్రేషన్స్ ఆఫీస్లో జరుపుకున్నాము. తర్వాత నిన్న ఈవినింగ్ జయసుధ గారు సినిమా గురించి మాట్లాడుతూ, నాకు చాలా ఫోన్స్ వస్తున్నాయండి, నేను డెఫినెట్గా వచ్చి నేను మాట్లాడాలి సినిమా గురించి అంటే దాని గురించి అనుకొని ఈరోజు జయసుధ గారిని మా ఆఫీస్కి పిలవడం జరిగింది. జయసుధ గారు ఇందాక చెప్పినట్టు సో మా బ్యానర్లో ఫిఫ్త్ ఫిలిం తను చేయడం, బొమ్మరిల్లు, కొత్త బంగారు లోకం, పరుగు అండ్ సీతమ్మ వాకిట్లో, ఇప్పుడు Yevadu. సో Yevadu సినిమా వంశీ అనుకున్నప్పుడు ఫస్ట్ మదర్ క్యారెక్టర్ని జయసుధ గారు అని చెప్పేశాడు. చరణ్ ఎలా చెప్పాడో ఆ జయసుధ గారిని చెప్పగానే సో జయసుధ గారు షూటింగ్ is beginning నుంచే ఎంటర్ అయ్యారు. సో ఈరోజు ఆ మదర్ అండ్ సన్కి నిజంగా మా మేము ప్రీమియర్ షో వేసి జనవరి ఫస్ట్ రోజు ఎవరికైతే మా ఫ్యామిలీస్ అందరూ చూపించామో అప్పుడే వాళ్ళు మదర్ క్యారెక్టర్ గురించి చాలా అప్రిషియేట్ చేస్తూ మాట్లాడారు, క్లాప్స్ కూడా కొట్టారు అప్పుడు ప్రివ్యూ థియేటర్లో. సో అదే ఈరోజు థియేటర్ నుంచి కూడా రెస్పాన్స్ రావడము, చరణ్కు జయసుధ గారి మధ్యలో ఉన్న మదర్ అండ్ సన్ రిలేషను, ఆ ఎమోషన్స్ అవన్నీ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్, అంటే ఇది కమర్షియల్గా ఉండే సినిమా కాబట్టి దీంట్లో కూడా ఫ్యామిలీ ఎమోషన్స్ ఉండడం వల్ల ఈ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అయ్యారు కాబట్టి ఈ సినిమా సెకండ్ డేకే ఇంత పెద్ద రేంజ్కు వెళ్తుందని అందరికీ చెప్తున్నా. సో అందరికీ మరొకసారి thanks. Family audience కూడా ఈ సినిమాని ఆదరిస్తూ ఇటు mass, youth, family, so universal film అయింది. అందరు చూడడం వల్ల ఈ సినిమా is పెద్ద రేంజ్కి వెళ్తుంది. అందరికీ thanks. అలాగే పర్టికులర్గా is Charan and Pawan Kalyan గారి ఫ్యాన్స్కి thanks చెప్తున్నాను. ఎక్కడో నిన్న ఈవినింగే పైరసీ వస్తే వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఆ పైరసీని కంట్రోల్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్న ఫ్యాన్స్ అందరికీ మా సంస్థ తరపున, మా యూనిట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎక్కడ పైరసీ రాకుండా చూడండి, మా సపోర్ట్ ఏది కావాలన్నా ఇస్తాం. Thank you.
Jayasudha గారు ఒక సినిమా మర్చిపోయారు, బృందావనంలో కూడా జయసుధ గారి ఫోటోని వాడాము.
I was going to say that. నేను యాక్చువల్గా నేను
ప్రకాష్ రాజ్ గారి వైఫ్ లాగా ఆవిడ ఫస్ట్ సినిమా ఫోటో తీసి పెట్టాము. So I think ma'am you're lucky charm for Venkateswara Creations and me also. And ఈ సినిమా కూడా ఫస్ట్ డే జయసుధ గారితో స్టార్ట్ చేశాను. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత షూటింగ్ అయిపోయింది. అప్పుడు almost one and half year తర్వాత షూటింగ్ అయిపోయింది. ఆ లాస్ట్ డే కూడా మళ్ళీ జయసుధ గారితో షూటింగ్ చేశాను. So it was amazing experience. And Jayasudha గారు చెప్పినట్టు Yevadu అనే సినిమా ఎన్ని కమర్షియాలిటీస్ ఉన్నా ఏమున్నా కానీ ఒక తల్లి కొడుకుకి సంబంధించిన కథ ఇది. సో అది మీరు థియేటర్కి వచ్చి చూస్తే నిజంగా మహిళా ప్రేక్షకుల లోకానికి మీకే అర్థమవుతుంది. అంటే ఒక మదర్ అండ్ సన్ మధ్యలో ఉండే సీన్స్ మాత్రం చాలా you know the way they were, అంటే ఈ రోజు ఉన్న ఒక జనరేషన్ ఒక మదర్ అండ్ సన్ ఎలా ఉంటున్నారు, ఎంత ఇదిగా ఉంటున్నారు అని దాన్ని తీసుకొని చేసాము. అండ్ ఇందాక అడిగారు జయసుధ గారి డైలాగ్స్ క్లాప్స్ పడుతున్నాయని.
ఆవిడ చాలా సటిల్గా చెప్పిన అంత క్లాప్స్ పడడానికి కారణం the way she carried that character. ఒక కొడుకు మీద నమ్మకం అనేది ఒక తల్లి ప్రతి తల్లికి ఎలా ఉంటుందో అలాగే జయసుధ గారికి ఈ సినిమాలో తన కొడుకు పైన ఉండే నమ్మకానికి అందరూ చప్పట్లు కొట్టారు. ఎందుకంటే I think there is no bigger emotion than mother and son. ఎందుకంటే దానికన్నా గొప్ప నిజం ఈ ప్రపంచంలో లేదనుకుంటున్నాను నేను. So I think that's why ఈరోజు జయసుధ గారి క్యారెక్టర్కి ఇంత పెద్ద అప్లాజ్ వచ్చింది. అండ్ జయసుధ గారు సాయి కుమార్ గారు మాట్లాడుకునే సీన్స్ అయితే థియేటర్లో లేడీస్ కూడా చప్పట్లు కొడుతున్నారు. So it's been amazing experience working with her. It's my first experience. Thank you ma'am, thank you for making Yevadu so special and thank you everyone. And ఇందాక చెప్పినట్టు పైరసీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో దీనికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. సో ప్లీజ్ దయచేసి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి అని మాత్రం నేను చెప్పగలను. Thank you.